When you turn to the book of Ruth,
మనము రూతు గ్రంథము చూసినప్పుడు, Ruth
suddenly Boaz saw Ruth in his field. The book of Ruth, chapter two.
Ruth గ్రంథము రెండవ అధ్యాయంలో
He saw Ruth in his field.
అక్కడ రూతు తన యొక్క పొలంలో ఉండడం చూశాడు.
And what was he telling her?
అతడు ఆమెతో ఏం చెప్తున్నాడు?
eleventh verse.
పదకొండవ వచనము,
You have left your parents and your native place.
నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి.
You have come to unknown people.
ఇంతకు ముందు నువ్వు ఎరగని జనం యొద్దకు వచ్చావు.
Read the book of Ruth.
ఈ యొక్క రూతు గ్రంథం అంతా కూడా చదవండి.
What an interesting story it is.
ఎంత ఆసక్తికరమైనటువంటి ఆ కథగా ఉన్నది ఇది.
All those God's people, they are unknown to her.
ఈ యొక్క ఇశ్రాయేలీ ప్రజలందరూ కూడా రూతు ఎరగని ప్రజలు,
But she has adjusted herself with them.
కానీ ఆమె వారితో కూడా కలిసిపోయి ఉండగలిగింది.
She was not like a new person.
ఆమెమి ఒక క్రొత్త వ్యక్తిగా లేదు.
She was moving with godly persons.
ఆ యొక్క దేవుని ప్రజలతో కూడా కలిసి వారితో సమానంగా నడవగలుగుతూ ఉంది.
What a good quality.
ఎంత మంచి గుణలక్షణం అది.
So Boaz saw something else in her heart.
Boaz ఆ విషయాన్ని, ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని ఆమెలో చూశాడు.
Though Naomi was telling her, don't come with me, don't come with me, I cannot give you any husband.
Naomi ఆమెతో చెప్తూ ఉంది, నువ్వేమి నాతో రావద్దమ్మా, రావద్దమ్మా, నేను ఎలాగో నీకు ఒక భర్తను ఏమి ఇవ్వలేను, దయచేసి నాతో రావద్దు, నేను నీకు ఏ రీతిగా సహాయం చేయలేను కాబట్టి.
Please, please, please don't come. I cannot help you. The Lord has dealt with me so harshly. Naomi was telling,
Naomi నాతో దేవుడు ఎంతో చేదుగా వ్యతిరేకంగా వ్యవహరించాడు అనేటువంటి మాట పలుకుతుంది.
no blessing in me.
నాలో ఎలాంటి ఆశీర్వాదం లేదు,
What is the use of coming with me?
అలాంటప్పుడు నువ్వు నాతో వచ్చి ప్రయోజనం ఏంటి అని.
But the Spirit of Lord, the Spirit of God was dealing with Ruth.
కానీ దేవుని ఆత్మ అనేది రూతులో పనిచేసింది, సంప్రదించింది.
That spirit Boaz saw.
ఆ యొక్క ఆత్మనే బోయాజు చూడగలిగాడు ఆమెలో.
The spirit of repentance in Naomi was operating in Ruth.
ఆ యొక్క నయోమిలో వచ్చినటువంటి పశ్చాత్తాపపు ఆత్మ అనేది రూతులో పనిచేయడం అనేది చూస్తూ ఉన్నాడు.
That humbling spirit was speaking to Ruth.
ఆమెలో ఉన్నటువంటి ఆ తగ్గింపుతో కూడిన ఆత్మ అనేది అది రూతులో కనబడతా ఉంది.
But that humbling spirit was not in Orpah.
కానీ అదే తగ్గించుకున్నటువంటి ఆత్మ అనేది ఓర్పాలో కనబడలేదు.
Yeah, she didn't want to come with, with this woman.
ఆ ఓర్పా నయోమితో కూడా రావడానికి ఇష్టపడలేదు.
He, she did not give room to the Spirit of God.
ఆమె దేవుని ఆత్మకు చోటివ్వలేదు.
The two daughters-in-law,
ఇద్దరు కోడళ్ళున్నారు ఆమెకు.
But this Ruth
కానీ ఈ రూతు మాత్రమే
chose the God of Naomi.
ఈ యొక్క నయోమి యొక్క దేవుణ్ణి ఎంచుకున్నది.
Though she did not see any blessing in Naomi,
నయోమిలో ఎలాంటి ఆశీర్వాదం ఆమె చూడకపోయినప్పటికీ కూడా
but she saw God in Naomi. There was humbling spirit in her,
ఆమెలో తగ్గించుకున్నటువంటి గుణం అనేది ఉన్నది.
spirit of repentance,
ఆ యొక్క పశ్చాత్తాప పడేటువంటి ఆత్మ, దేవుని ఆత్మ,
spirit of God, spirit of the living God.
జీవము కలిగిన దేవుని ఆత్మ అనేది ఉంది.
She followed Naomi.
ఆమె అప్పుడు నయోమిని వెంబడించింది.
She decided, took a decision.
ఆమె ఒక నిర్ణయం తీసుకుంది.
I will come you. If I will die with you, your people are my people. Your God is my God.
నీవు నివసించే చోటనే నేను నివసిస్తా, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని పలకగలిగింది ఆమె.
Where you die, I also will die.
నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందుతాను అని.
That is a great decision.
అది గొప్పనైనటువంటి నిర్ణయము.
Many people, they can't take that decision.
చాలామంది ఈ నిర్ణయాన్ని తీసుకోలేకపోతారు.
They want big, big performances.
వారికి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు జరగడం కావాలి.
They select some churches,
వారు కొన్ని సంఘాలను ఎన్నుకుంటారు.
all big, big lightings, healings, many wonderful things.
పెద్ద పెద్ద చర్చిలుగా ఉండి, లేదా లైటింగ్స్తో ఉండి, లేదా ఇంకా అక్కడ గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యములు జరిగేటువంటి స్థలంగా ఉండడం, లేదా వేల వేల మందిగా ఆ యొక్క స్థలానికి ప్రార్థన కొరకు రావడం, ఆ మందిరాలను కోరుతారు.
Thousands, thousands of thousands and thousands of people coming. But here Ruth saw a lonely person, that was Naomi, alone with God.
కానీ ఇక్కడ ఆమె నయోమి ఒక ఒంటరిగా ఉండడం మాత్రమే చూసింది.
No husband, no children, no money,
భర్త ఎవరు లేరు, పిల్లలు లేరు, డబ్బు కూడా లేదు, ఏమీ లేదు.
nothing. She was a worn out person.
ఆమె ఒక అరిగిపోయినటువంటి వ్యక్తిగా ఉంది.
But God was in Naomi.
కానీ దేవుడున్నాడు నయోమిలో.
She saw God in Naomi,
ఆమె నయోమిలో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి చూడగలిగింది, దేవుని ఆత్మను.
the Spirit of God. She followed her.
అప్పుడు ఆమె నయోమిని వెంబడించింది.
She did not follow a successful person.
ఆమెమి ఒక ఒక ఫలభరితమైన వ్యక్తినేమి రూతు వెంబడించలేదు.
But many people want outward success,
చాలామంది బాహ్యంగా కనబడేటువంటి ఆ యొక్క సక్సెస్ని చూస్తారు,
outward things,
ఆ యొక్క బాహ్యంగా ఉన్నటువంటి విషయాల్లో గెలుపులనే చూస్తారు, ఈ పచ్చదనాన్ని చూస్తారు.
greenery. Lot saw the green fields,
లోతు ఆ యొక్క పచ్చగా ఉన్నటువంటి మైదానాలను చూశాడు, ఆ యొక్క సొదొమ గొమొర్రాన్ని చూశాడు.
Sodom and, Sodom and Gomorrah. That Sodom was, that looked like God's land, God's garden.
అది దేవుని తోట వలె కనబడుతుంది.
He chose by the eyesight.
ఆయన తన బాహ్య నేత్రాలతో ఆ ఎన్నిక అనేది చేశాడు.
But Abraham was with faith.
కానీ అబ్రహాము ఏ రీతిగా విశ్వాసంతో చేయగలిగాడు?
Abraham's eyes were full of faith.
Abraham కన్నులు అనేవి విశ్వాసంతో నింపబడి ఉన్నవి.
He obeyed the Lord.
అతడు దేవునికి విధేయత చూపించాడు.
He left his country.
అతడు తన దేశాన్ని విడిచిపెట్టాడు,
He left his people.
తన ప్రజలను విడిచిపెట్టాడు, సమస్తమును కూడా విడిచిపెట్టాడు.
He left everything. Followed the commandment of God.
దేవుని యొక్క ఆజ్ఞకు అతను విధేయత చూపించాడు, వెంబడించాడు.
Obey, obeyed the word of God.
దేవుని మాటకు విధేయత చూపించాడు.
Here Ruth also like that. She left Moab.
ఇక్కడ రూతు కూడా అదే రీతిగా వ్యవహరిస్తుంది. ఆమె మోయాబు దేశాన్ని విడిచిపెట్టింది.
And what Boaz was commending her.
అప్పుడు బోయాజు ఆమెకు ఏమని ప్రశంసిస్తున్నాడు?
eleventh verse.
పదకొండవ వచనము, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరగని జనమునొద్దకు వచ్చితివి.
eleventh verse. Parents and the native place.
నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని.
Many people, they don't want to leave.
చాలామంది వీటిని విడవాలి అని అనుకోరు.
Even though they come here,
వారు ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా
again their eyes, their mind go back to Moab and the native place.
అయి ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా వారి కన్నులు అనేవి వారి తల్లిదండ్రుల వైపుకు, వారి యొక్క జన్మస్థలాన్ని వైపుకే ఉంటాయి.
What a good commendation here.
ఇక్కడ ఎంత మంచి ప్రశంస ఉంది.
You, you have left your parents.
నీవు నీ తల్లిదండ్రులను విడిచిపెట్టావు, నీ జన్మభూమిని విడిచిపెట్టావు.
You have left your native place. God will see you.
దేవుడు నిన్ను చూస్తాడు,
God will reward you.
దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు.
That's what he was telling. twelfth verse.
పన్నెండవ వచనము, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి.
You have come under the wings of the living God of Israel.
ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను.
She didn't know that she will be rewarded.
ఆమెకేమి తెలియదు ఆమెకు ఇలాంటి గొప్ప బహుమానం ఏదో వస్తుంది అని.
We find Ruth in the genealogy of Jesus.
మనము రూతును ఆ యొక్క యేసుక్రీస్తు వంశావళిలో కూడా చూస్తాము.
What a great reward she got.
ఎంత గొప్ప ఆ యొక్క ప్రతిఫలం ఆమె పొందుకున్నది.
A simple woman.
సామాన్యమైన వ్యక్తి
Yeah, she got that great reward.
ఆమె గొప్ప బహుమానాన్ని పొందుకోగలిగింది.
She came into the work of God.
ఆమె దేవుని పనిలోనికి రాగలిగింది.
She came into the work that was done in the land of God.
దేవుని యొక్క ప్రజల దేశంలో ఉన్నటువంటి పనిలో ఆమె ఉండగలిగింది.
What a beautiful reward she got.
ఎంత గొప్ప బహుమానము ఆమె పొందుకున్నది.
She didn't know that God will provide a husband to her.
ఆమెకేమీ తెలియదు దేవుడు ఆమెకు ఒక భర్తనిస్తాడు అన్న విషయము.
Oh, you don't know what reward God will give you.
నీవు ఎరగవు దేవుడు నీకేం బహుమానం ఇవ్వబోతున్నాడో అని.
She was already a widow,
ఆమె అసలైతే ఒక విధవరాలు నిజానికి,
but God gave her a husband,
కానీ దేవుడు ఆమెకు ఒక భర్తను ఇచ్చాడు, ఒక మంచి వ్యక్తిని ఇచ్చాడు భర్తగా, ఒక ధనవంతుడైన భర్తనిచ్చాడు.
a nice husband, a rich husband. Nobody can imagine that.
ఎవ్వరు కూడా ఊహించలేరు అలాంటి బహుమానము.
So <clears throat> she did not come for a husband,
ఆమెమి ఒక భర్త కొరకు రాలేదు, కానీ దేవుడు ఎన్నుకున్నాడు.
but God chose. We are not waiting for the reward that God gives you.
మనము దేవుడు ఇవ్వబోయే బహుమానం కొరకు ఎంత మాత్రం వేచి ఉండడం లేదు.
God is looking at your heart.
దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు.
God wants to refine you.
దేవుడు నిన్ను శుద్ధీకరించాలని చూస్తున్నాడు.
What are the unnecessary thoughts you are getting always, day and night?
దినము రాత్రి ఏ ఏ అనవసరమైనటువంటి తలంపులు నీకు వస్తూ ఉన్నాయో
God will certainly reward you.
దేవుడు నిశ్చయంగా నీకు బహుమానం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు.
Even if you give a cup of water to the servant of God.
దేవుని బిడ్డలకు ఒక గిన్నెడు నీళ్ళిచ్చినా కూడా,
tenth chapter of Matthew,
మత్తయి సువార్త పదవ అధ్యాయము
forty-second verse.
నలభై రెండవ వచనము, మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయంగా మీతో చెప్పుచు.
God will not be a debtor to you.
దేవుడు నీ ఎడల అన్యాయస్తుడిగా ఏమి ఉండడు.
He will certainly reward you for your work.
ఆయన నిశ్చయంగా నీ యొక్క పనికి ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు.
Any work you do,
ఏ పని చేసినా కూడా.